హాయ్, ఈ వీడియోలో immediate implant placement అంటే పళ్ళన్నీ తీపిచ్చుకున్నాక ఇమీడియట్గా ఇంప్లాంట్స్ ఏ రకంగా చేస్తారు, సో ఇప్పుడున్న రీసెంట్ డిజిటల్ టెక్నాలజీని యూస్ చేసుకుని ఈ ప్రొసీజర్ ఏ రకంగా చేసుకోవచ్చు అన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నమస్తే, నేను డాక్టర్ రోహిత, I'm dentist. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ dental ఇన్ఫో. సో యూజువల్గా ఏంటంటే పళ్ళన్నీ రిమూవ్ చేసుకున్నాక ఇంప్లాంట్స్ అనేది ఇమీడియట్గా వేసుకోవచ్చు. ఈ ప్రొసీజర్ని ఏమంటామంటే teeth in a day concept అంటాం. సో పళ్ళన్నీ తీపిచ్చుకున్నాక అదే రోజు ఇమీడియట్గా ఇంప్లాంట్స్ పెట్టుకోవటం అండ్ దానిపైన ప్రొవిజనల్ ప్రాసెసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రొసీజర్ మొత్తం పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ప్లానింగ్తో చేయాల్సి ఉంటుంది అండ్ డిజిటల్ టెక్నాలజీని యూస్ చేసుకుని చేసుకోవచ్చు. సో ఈ ప్రొసీజర్ ఏ రకంగా ఉంటుంది అనేది మీకు డిఫరెంట్ స్టెప్స్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First step, patient assessment. So ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఆ పేషెంట్ యొక్క జనరల్ హెల్త్ ఏ రకంగా ఉంది, వాళ్ళకి ఏమన్నా సిస్టమిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, అండ్ ఓరల్ హెల్త్ ఏ రకంగా ఉంది, వాళ్ళకి నోట్లో ఉన్న టీత్కి గమ్ ప్రాబ్లమ్స్ లాంటివి ఏమన్నా ఉన్నాయా అనేది చెక్ చేసుకుంటాం. సో ఇవి చెక్ చేసుకున్నాక ఇంట్రాఓరల్ స్కాన్స్ తీసుకుంటాం అండ్ సిబిసిటీ అడ్వైస్ చేస్తాం. ఇది మొత్తం ఫస్ట్ స్టెప్. అండ్ సెకండ్ స్టెప్లో ఏంటి అంటే మనం తీసుకున్న స్కాన్ అండ్ సిబిసిటీ ఆధారంగా డిజిటల్ ప్లానింగ్ అనేది చేసుకుంటాం అండ్ ఏ రకంగా మనం ఇంప్లాంట్స్ ప్లేస్ చేయాలి అనేది డిసైడ్ చేసుకుంటాం. ఇది మొత్తం డిజిటల్ ద్వారా మనం చేసుకుంటాం. అంటే వర్చువల్ సర్జరీ, పేషెంట్లో జరగక ముందే ఏ విధంగా మనం ఇంప్లాంట్స్ ప్లేస్ చేసుకోవచ్చు అన్నది కంప్యూటర్ని యూస్ చేసుకుని మనం మొత్తం డిజైన్ చేసుకోవచ్చు. సో ఇది సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్ ఏంటి అంటే 3D printing, surgical guides. So second స్టెప్లో మనం ఏదైతే ప్లాన్ చేసుకున్నామో దాన్ని 3D printing ఆధారంగా మనం ఈ సర్జికల్ గైడ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓన్లీ సర్జికల్ గైడ్స్ మాత్రమే కాదు, తర్వాత మనం ఇంప్లాంట్స్ పెట్టుకున్నాక వాటి పైన పెట్టుకునే అబట్మెంట్స్ని అండ్ దాంతో పాటుగా ఫైనల్గా మనం ఇచ్చే ప్రొవిజనల్ ప్రాసెసెస్ అంటే టెంపరీగా ఇచ్చే టీత్ సెట్ని కూడా మనం ఈ స్టేజ్లో ప్రిపేర్ చేసేసుకుంటాం. సో ఇది థర్డ్ స్టెప్. ఫోర్త్ స్టెప్లో ఏంటి అంటే సర్జికల్ ఫేజ్. సో ఈ సర్జికల్ ఫేజ్లో ఏంటంటే పేషెంట్ మీద సర్జరీ చేస్తాం, అంటే ఇంప్లాంట్స్ ప్లేస్ చేస్తాం. సో మనం థర్డ్ స్టెప్లో ఏదైతే సర్జికల్ గైడ్స్ ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని పేషెంట్ నోట్లో పెట్టి అది ఎక్కడైతే మనం ఇంప్లాంట్ ప్లేస్మెంట్ చేసుకోవాలో అక్కడ ఇంప్లాంట్స్ అనేది ప్రాపర్గా ప్లేస్ చేసుకుంటాం. ఇది మొత్తం కంప్లీట్గా అండ్ నీట్గా ట్రీట్మెంట్ ప్లానింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ రకంగా ఇంప్లాంట్స్ ప్లేస్ చేసుకున్నాక అబట్మెంట్స్ పెట్టుకుంటాం అండ్ పైన మనకి టెంపరీగా టీత్ సెట్ ఏదైతే వస్తుందో అది కూడా మనం అటాచ్ చేసేసుకుంటాం. సో ఈ ప్రాసెస్ మొత్తంలో ఏంటంటే కొన్నిసార్లు పళ్ళు తీసాక మన పంటి చుట్టూతా ఉన్న బోన్ అనేది రీమోడలింగ్ జరుగుతుంది. సో మనం సర్జికల్ ఫేస్ పళ్ళన్నీ తీసిన వెంటనే ఈ బోన్ రీమోడలింగ్ కూడా చేసుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు. సో ఈ బోన్ రీమోడలింగ్ చేసుకున్నాక సర్జికల్ గైడ్ ఉపయోగించి ఆ తర్వాత ఇంప్లాంట్ ప్లేస్మెంట్ అనేది చేసుకుంటాం. సో ఇంప్లాంట్స్ ప్లేస్ చేసుకున్నాక అబట్మెంట్స్ ప్లేస్ చేసుకుంటాం, అంటే వాటికి పైన ఉన్న జాయింట్స్ ప్లేస్ చేసుకుంటాం అండ్ పైన మనం టీత్ సెట్ అనేది పెట్టేసుకుంటాం.
సో ఈ టీత్ సెట్ ఏంటి అంటే ఇది టెంపరరీ వన్, అంటే 3 మంత్స్ వరకు ఈ ప్రొవిజనల్ మీకు ప్రాసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి మనకి ఫైనల్ దానికి ఉండే డిఫరెన్స్ ఏంటి అంటే కరెక్ట్గా ప్రాపర్ బైట్ అనేది దీంట్లో ఇవ్వం. ఎందుకు అంటే మనం కరెక్ట్గా బైట్ ఇస్తే ఏమవుతుందంటే మళ్ళీ కింద ఉన్న ఇంప్లాంట్స్ మీద ప్రెషర్ పడి సో కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో బైట్ అనేది కొంచెం రెడ్యూస్ చేసుకుని ఈ ప్రొవిజనల్ రెస్టరేషన్లో ఇస్తామన్నమాట. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే ఈ ప్రొవిజనల్ ప్రాసెసెస్ అంటే టెంపరరీ టీత్ సెట్ మీకు అటాచ్ చేసేసాక ఫాలోఅప్స్ అనేవి ఉంటాయి. అంటే 1 వీక్కి కానీ 1 మంత్కి 3 మంత్స్ ఫాలోఅప్స్ అనేవి ఉంటాయి. సో ఈ టైంలో మనం కంప్లీట్ 3D milling చేసుకుంటాం. అంటే మీకు డెఫినెటివ్ ప్రాసెస్ అంటే మీకు పర్మనెంట్గా ఉండే సెట్ని ప్రిపేర్ చేసుకుంటాం. సో 3 మంత్స్ ఇవాల్యుయేషన్ తర్వాత మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకున్నప్పుడు సో ఆ బోన్ రీమోడలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయాక అప్పుడు మాత్రమే మీకు డెఫినెటివ్ ప్రాసెస్ అంటే మీకు పర్మనెంట్గా ఉండే టీత్ సెట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ జనరల్గా మనం డిజిటల్ టెక్నాలజీని యూస్ చేసుకుని ఈ స్టెప్స్ అన్నీ చేసుకుంటే మీకు పళ్ళు తీసేసాక ఇమీడియట్గా ఇంప్లాంట్స్ అనేవి ప్లేస్ చేసేసుకోవచ్చు. దీన్ని immediate implant placement with immediate loading అని అంటాం. సో దీన్ని మీకు ఒకసారి పిక్టోగ్రఫికల్గా మనం గూగుల్ ఇమేజెస్ని యూస్ చేసుకుని మీకు ఒకసారి ఇవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ పిక్చర్లో మీరు క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే పళ్ళన్నీ తీయాల్సిన సిచ్యువేషన్లో ఉన్నాయి. సో ఈ పళ్ళు మొత్తం రిమూవ్ చేసుకున్నాక మనం ఇలా ఉంటుంది. అదే రోజు ఇక్కడ పళ్ళు మొత్తం రిమూవ్ చేసుకుంటాం. సో రిమూవ్ చేసుకున్నాక ఇది మనకి బోన్ రీమోడలింగ్ చేసే గైడ్ అనమాట. సో ఇది ప్లేస్ చేసుకుని ఏంటంటే మనకి పైన పంటి చుట్టూతా ఉన్న ఎముకని రిమూవ్ చేసేసుకుంటాం. ఎందువల్ల అంటే పన్ను తీసాక ఈ బోన్ ఎలాగో రీమోడలింగ్ అవుతుంది కాబట్టి సో ముందుగానే మనం ఆ స్టెప్ అనేది ఇందులో చేసేసుకుంటాం. అండ్ తర్వాత మనం ఆ స్టెప్ కంప్లీట్ అయిపోయాక ఇట్లా బోన్ మొత్తం ఈవెన్ సర్ఫేస్ లాగా వస్తుంది. సో మనం పళ్ళు ఎక్కడైతే తీసామో అవన్నీ ఎగుడు దిగుడు లేకుండా ఇలా బోన్ రీమోడలింగ్ జరుగునట్లుగా మనం ముందుగానే అది చేసుకుంటాం. ఇది సర్జికల్ గైడ్. సర్జికల్ గైడ్ అంటే ఏంటంటే మీకు వర్చువల్గా ప్లాన్ చేసుకుంటాం కదా ఇంప్లాంట్స్ ఎక్కడ ప్లేస్ చేయాలి అని. సో ఇది అలా మనకి 3D printing ద్వారా వచ్చిన గైడ్ అనమాట. సో ఈ గైడ్ని నోట్లో ప్లేస్ చేసుకుని ఈ గైడ్ యొక్క హెల్ప్తో మనం ఎక్కడైతే ఇంప్లాంట్స్ ప్లేస్ చేసుకోవాలి అన్నది ఇంప్లాంట్స్ ప్లేస్ చేసుకుంటాం. సో ఇట్లా ఇంప్లాంట్స్ ప్లేస్ చేసుకున్నాక మనం 3D printing ఆ స్టేజ్లో అబట్మెంట్స్ అండ్ టెంపరరీ ప్రాసెస్ అంటే టెంపరరీ సెట్ కూడా రెడీ చేసుకుంటామని చెప్పాను కదా. సో ఆ రెడీ చేసుకున్న దాన్ని మనం దీనికి సిమెంట్ చేసేసుకుంటాం. సో ఫైనల్గా మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఈ కంప్లీట్ ప్రొసీజర్ ఏంటి అంటే ఇప్పుడున్న డిజిటల్ టెక్నాలజీని అండ్ రీసెంట్ ట్రెండ్స్ని యూస్ చేసుకుని చేసుకునే procedure immediate implant placement with immediate loading concept అనమాట. సో ఇక్కడ చాలామందికి వచ్చే కామన్ డౌట్ ఏంటి అంటే ఇది అందరికీ చేసుకోవచ్చా లేదా కొంతమందికి మాత్రమే చేసుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. సో కొన్ని సెట్ ఆఫ్ పేషెంట్స్కి మాత్రమే ఈ కాన్సెప్ట్ అనేది అడ్వైజబుల్. సో ఎలాంటి కండిషన్స్ ఉండాలి అంటే వాళ్ళ ఓవరాల్ హెల్త్ ప్రాపర్గా ఉండాలి అండ్ సఫిషియంట్ బోన్ డెన్సిటీ అనేది అవైలబుల్గా ఉండాలి అండ్ ఫుల్ ఆర్చెస్ అంటే కంప్లీట్ సెట్స్ కనుక మనం రీప్లేస్ చేసుకుంటున్నప్పుడు ఈ కాన్సెప్ట్ని మనం చూస్ చేసుకోవచ్చు. సో దీని మీద మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is doctor Rohitha. Thank you.